Hi friends, Vtt beautiful places స్పెషల్కి స్వాగతము. ఈరోజు మనం చెప్పుకోబోయేది డుండి గణపతి డెబ్బై రెండు అడుగుల వినాయక విగ్రహాన్ని మట్టితో తయారు చేసి ఏ విధంగా అలంకరణ చేసి పూజ చేస్తున్నారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మట్టి గణపతి స్వామివారిని వర్షాలు పడి నీళ్ళతో మునిగి ఉన్నా సరే భక్తుల రాక కోసం ఏ విధంగా ఏర్పాట్లు చేసి స్వామివారిని అలంకరణ చేసి వినాయక నవరాత్రుల సందర్భంగా ఏ విధంగా పూజా కార్యక్రమాలు భజనలు జరుగుతున్నాయి అనే దాని గురించి కూడా పూర్తి వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకనే మీరు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వివరంగా అర్థమవుతుంది. జై గణేష్ మహారాజ్కి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము. vijayawadaలో ఉన్న మట్టి గణపతి విగ్రహం దగ్గర వర్షం పడినప్పుడు ఏ విధంగా ఉంది, వర్షం తగ్గిన తర్వాత స్వామివారి దగ్గర ఏ విధంగా అలంకరణ చేసి భజన కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు చేశారు అనే దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఒక్కసారి మన ఛానల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వివరంగా అర్థమవుతుంది.
తిరుపతి, అలాగే ఒంటిమిట్ట రామాలయము, అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి, భ్రమరాంబ మల్లికార్జున స్వామి, మన మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి.
అని నన్ను విని నన్ను జన్మరహితమట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా రహస్య నామ మహిమ తెలియగరారండి.
దుర్గమ్మ vijayawada కనకదుర్గ దండాలమ్మ. అమ్మ, ఒక్కసారి అమ్మవారు అందరూ కూడా మీ అందరూ ఒక్కసారి అంటే ఆ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళాలి. దండాలమా దండాలమా vijayawada కనకదుర్గ దండాలమా, vijayawada కనకదుర్గ దండాలమా, vijayawada కనకదుర్గ దండాలమా. జై బోలో కనకదుర్గ మాతాకి జై, బోలో కనకదుర్గ మాతాకి జై, బోలో కనకదుర్గ మాతాకి. అమ్మ, మీ అందరికీ ధూపం చూపించారా? అగరబత్తులు మీ అమ్మవారు చూపించారా? ఒక్కసారి పైకి చూపించండి. దశాంగోకులు చూపించండి అమ్మా మీ అమ్మవారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం సర్వన్న సరసుందరం సాక్షాత్ ధూపం దీపం దర్శయామి. మీకు అందరికీ కప్పులో చక్కెర పొంగలి ఉండ్రాళ్ళు ఇచ్చారు కదా, అది అమ్మవారికి నివేదన చేయండి. అరటి పండు.
కాశీపుర నివాసాయ కామితార్థప్రదాయినే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. మంగళం శ్రీ మహా.
కాళ్యై మహాలక్ష్మ్యై చ మంగళం. మహాసరస్వతీ దేవ్యై మంగళం చ పునః పునః. మంగళం చండికే దేవి మంగళం పరమేశ్వరి మంగళం జగతాం మాతర్మంగళం సర్వమంగళే.
నక్షత్ర హారతి జన్మ నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశాత్తు.